చిట్వేలు మండలంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ప్రభుత్వ నిధుల నుండి వైయస్సార్ ఆసరా మూడు కోట్ల పదహారు లక్షల రూపాయలు. అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలంలోని డ్వాక్రా మహిళలకు ఈరోజు చిట్వేలి జెడ్పీ హై స్కూల్ నందు వైయస్సార్ ఆసరా ప్రోగ్రాం జరిగింది. చిట్వేలు మండలం పరిధిలోని నాలుగు వందల నలభై ఆరు స్వయం సహాయక సంఘాలకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంకు ప్రభుత్వ నిధుల నుండి మూడు కోట్ల పదహారు లక్షల రూపాయలు చిట్వేలు మండలంలోని డ్వాక్రా మహిళల ఖాతాల్లోకి వైయస్సార్ ఆసరా పథకం ద్వారా జమ చేయడం జరిగింది. ఈ ఆసరా ప్రోగ్రాంలో సభను అలంకరించి ఆసీనులైన అతిరథ మహారథులు అందరూ జగనన్న ప్రభుత్వ పాలనలో సంక్షేమం, అభివృద్ధిలో రాష్ట్రం పరుగులు పెడుతుందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఖచ్చితంగా నెరవేరుస్తున్నాడని, ఈ ప్రభుత్వం మహిళల సాధికారిత, పిల్లల విద్య భవిష్యత్తుపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించిందని, పిల్లలకు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు వస్తే తద్వారా ఆ కుటుంబం, గ్రామం, పట్టణం అన్ని అభివృద్ధి చెందుతాయని రైల్వే కోడూరు శాసనసభ్యుడు కొరముట్ల శ్రీనివాసులు తెలిపారు. తెలుగుదేశం, జనసేన, కాంగ్రెస్ మూడు పార్టీలను కౌరవులుగా పోల్చి వారిపై అవాకులు చవాకులు పేల్చారు. తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి జరగలేదని, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని అడ్డగోలుగా చీల్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీరని అన్యాయం చేసిందని, ఆ బాధ నుంచి రాష్ట్రం కోలుకోక మళ్లీ చంద్రబాబు నాయుడుతో వ్యూహంలో వైఎస్ షర్మిలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ బాధ్యతలు తీసుకున్నారని, వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో చిచ్చు పెడుతూ పన్నాగం మొత్తం చంద్రబాబు నాయుడు చేశాడని, కాబట్టి తెలుగుదేశం పార్టీని నమ్మకూడదని, ఆయన చెప్పేటివేవి చేయడని కొరముట్ల శ్రీనివాసులు సభాముఖంగా ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో L V Mohan Reddy, M R O Sirisha, M P P Tanguturu Chandra, M P D O Sivaramareddy, Kanakaraja, A P M, A P O railway Koduru శాసనసభ్యుడు కొరముట్ల శ్రీనివాసులు, పంజం సుకుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, మండల స్థాయి అధికారులు, డ్వాక్రా మహిళలు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
అని చెప్పేసి ఈ ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా మహిళా సాధికారత, మహిళా అభివృద్ధి, మహిళా స్వేచ్ఛ, మహిళా సౌభద్రత ఇవన్నీ కూడా నిజంగా గర్వంగా ఫీల్ అవుతాము. గవర్నమెంట్లో మేము భాగస్వామ్యమైనందుకు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిద్ర లేచి నుంచి కూడా ఓన్లీ అక్కడ రెండు పదం మహిళలు సాధన చేయడం, మహిళలు ఇంచించు పెద్ద చేయడం, మహిళలకు ఏ లోటు రాకుండా చూడడం, మహిళ బాగుంటే అన్ని రంగాల్లో వాళ్ళు కొనసాగిస్తారు. ముఖ్యంగా ఇంటి కాడ నుంచి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా మహిళలు బాగుంటే ఆ ప్లేస్ అంతా చల్లగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది అనే ఉద్దేశం నమ్మిన వ్యక్తి దేశంలో కరెక్ట్గా చెప్పాలంటే ఒక మన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సభ మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, ఏ కార్యక్రమం పెట్టినా ఏ పథకం పెట్టినా అది మహిళ పేరే పెడతారు, మహిళతోనే స్టార్ట్ చేపిస్తారు. కానీ ఇంకోటి చెప్పుకోవాలా, చాలా మంది కూడా మనకు ఈ యొక్క కొద్దిగా వేద పండితులు రకరకాల చెప్పేదాంట్లో ఒక స్త్రీని ఎంచుకుంటే బాగానే ఉంటుంది. దాంతోపాటు ఇంకా కొంతమంది కొన్ని ఇబ్బందుల నుండి కొంతమంది భర్తలు ఏదైనా ఆ ప్రమాదంలో చనిపోయినప్పుడు, భర్తలు ఏదైనా అయినప్పుడు చాలా మంది కూడా కొద్దిగా వెనకడుగు చేస్తారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలకు సమానత్వం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ విధవరాలు కూడా ముందు తీసుకున్న హక్కు చేసిన కార్యక్రమం ఒక గొప్ప మనసున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే కారణం రెండు వేల పద్దెనిమిదిలో టికెట్ అనౌన్స్ చేశారు. శ్రీదేవి ఒక ఆమె ఒక ఆమె ఉంది ఎక్కడ కర్నూలు. కర్నూలు ఉన్నప్పుడు వాళ్ళ భర్త నారాయణ రెడ్డి అతను అక్కడ ఎవరో ఒక ఫ్యాక్షన్ వల్ల చనిపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఆ జిల్లాకు ఉన్నప్పుడు ఫస్ట్ ఆమెకి మొత్తం టికెట్ అనౌన్స్ చేశారు. వైఎస్ఆర్సీపీ టికెట్ అనౌన్స్ చేశారు. అందరూ కూడా ఎందుకు ఫస్ట్ మేరీ కంటే మాలో బాగానే ఉంటుంది మహిళలకు, ఒక విధవరాలు ఆమెతోనే స్టార్ట్ చేశారు, ఆమెకి అనౌన్స్ చేసి మొట్టమొదటిసారి చెప్పారంటే దాని అర్థం ఏంటంటే మహిళలు అందరూ సమానము, పుణ్యస్త్రీకి ఎంత ఉంటుందో తన భర్తను కోల్పోయిన ఆమె కూడా అదే అదృష్టం ఉంటుందని చెప్పి నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా ఏది చేసినా మహిళా అభివృద్ధి కోసమే, మహిళా సాధన కోసం ఈరోజు చేస్తున్నారు. ఈరోజు ముందుగా ఇందాక చెప్పింది ఆమె ఏపీ ఒక మాట చెప్పింది చంద్రకళ చంద్రకళ అనంతపురంలో మడకశిర ఉరవకొండ ప్రోగ్రాం చెప్పినాడు. దాదాపు లక్షల మంది ఆ ప్రోగ్రాం పాల్గొన్నారు. ఆమె చెప్పింది ఫ్యాక్ట్, నేను కూడా అబ్జర్వ్ ఫాలో అయినా. ఆయనకి ఎందుకు ఆయన ఒకసారి చూసిన కోటి కాంతులు వెలుగు ఆయన ఫేస్లో కనిపిందంటే తను ఇచ్చిన మాట, తను చెప్పిన వాగ్దానం, తను చెప్పిన సబ్జెక్టు ఏదైతే తన అక్క చెల్లెలకు చెప్పానో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు నేను రుణమాఫీ చేస్తాను అని చెప్పాడు. ఆ ఉరవకొండ క్లియర్ చేశాడు. ఆ ఉరవకొండలో నేను మనస్ఫూర్తిగా అక్కా చెల్లెమ్మలకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తున్న అమ్మాయి ఇప్పుడు నాకు ప్రశాంతత అని గొప్ప వ్యక్తి. కానీ దానికి భిన్నంగా కొంతమంది వ్యక్తులు మనం చూస్తుంటాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అటు సైడ్ ముందు చూసిన ముఖ్యమంత్రి మనం చూస్తుంటాం. ఏదైతే ఎన్నికల కోసం చెప్తారో, ఏదైతే తన తన ప్రయోజనం కోసం చెప్తారో, ఏదైతే ఎలక్షన్ దాటిన తర్వాత ఏదో సామెత ఉంది కదా, ఏరు దాటి ముందు గంగన, దాటిన తర్వాత కోడి గంగన ఏదో అంటారు, ఒక సామెత ఉంటారు. ఆ సామెత లేకుండా కొందరు ప్రయోజనం కొంతమంది పార్టీ నాయకులు వాళ్ళు చెప్పిన మాట విస్మరిస్తారు. ఊరికి చెప్తారు, దాని గురించి పట్టించుకోరు. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు దాదాపు పద ఆరు వందల అబద్ధాలు అసత్యాలు చెప్పాడు. ఏ ఒక్కరు కూడా చేయలే. లాస్ట్ పసుపు కుంకుమన్నాడు. ఎలక్షన్ దగ్గరకు వచ్చినాక అది కూడా ఆ స్టార్ట్ చేయడంలో బ్యాంకులో క్లోజ్ చేసుకొని అందరూ కూడా అన్యాయం చేసే పరిస్థితి. ఏ గ్రేడ్ లో ఉన్న ఏదైతే మహిళా సమాఖ్య గ్రూపులు తెలియజేస్తున్నాను. మనం చూస్తున్నాం రిలయన్స్ కానీ అదేవిధంగా పిఎన్జిస్ అనేక కంపెనీలు టైఅప్ చేసి మీ యొక్క నెల నెలసరిగా జీతం కూడా అంటే అమౌంట్ పెరిగేదానికి కూడా దోహదపడేదానికి కొత్త కొత్త కంపెనీలతో టైఅప్ చేసి చేసే కార్యక్రమం ఈరోజు చేశారు. ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా గమనించుకోవాలా. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానమ్మా, ఇది ఆషామాష కాదు. ఒక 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 దెబ్బగా ఒక కోటో లేదా ఒక లక్ష చెప్తే ఈజీగా ఉండదు. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది లక్షల అక్కా చెల్లెళ్లకు దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చారంటే అది ఆషామాష కాదని చెప్పేసి ఈ సభలో మీకు తెలియజేస్తున్నాం. మీరు ఫైనల్గా కూడా చెప్తాను మీకు, ఈరోజు మేము దాదాపు రెండున్నర లక్ష కోట్లు కేవలం మహిళా సాధికారత ఇచ్చాము. ఓన్లీ రెండున్నర లక్ష కోట్లు, ఇంకొక లక్ష కోట్లు నాన్ డీబీటీ హౌసింగ్ కావచ్చు, తర్వాత ఈ హాస్పిటల్స్ కావచ్చు. ఈరోజు మన చిట్వేలు పెద్ద హాస్పిటల్ కట్టాం, మీరు అందరూ కూడా చూసుంటారు. అదే దీనికి డబుల్ కోట్లు కట్టినాం హాస్పిటల్గా ఈ ప్రభుత్వం వచ్చినాకే. ఎక్కడ హాస్పిటల్ మీరు ఏమైనా ఇబ్బంది పెడితే ఏమైనా తిరుపతికో కడపకో లేకుండా చిట్వేలు ఇప్పుడున్న హాస్పిటల్ ఉన్న డబుల్ చేసాం. బహుశా ఈ మంత్ దాన్ని రిలీజ్, నెక్స్ట్ మంత్ దాన్ని ఓపెన్ చేస్తాం. దీనికన్నా డబుల్గా త్రిపుల్గా కోడూరు పెద్ద హాస్పిటల్, కోడూరు టౌన్ పెద్దది కాబట్టి. దీంతో పాటు మీరందరూ ఏదైతే మీకు రెండు లక్షల కోట్లు డీబీటీ పెట్టిన డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే ఆయన బటన్ ఒకటి మీ అకౌంట్ ఒకటి అదొకటైతే ఇంకా లక్ష కోట్లు ఈ డెవలప్మెంట్ అందరూ కూడా పెట్టాం. నేను ఒకటే అడుగుతున్నా ఫైనల్గా, బడ్జెట్ ఇదే, చంద్రబాబు టైంలో బడ్జెట్ అదే, కానీ ఇప్పుడు ధరలు పెరుగుతాయి. కానీ ఆ తప్పులన్నీ కూడా గతంలో ఎందుకు చంద్రబాబు నాయుడు చేయలేదు? ఎవరన్నా అడిగారా? ఎవరన్నా ఎందుకు చేయలేదు? గతంలో జగన్మోహన్ చేసినట్టే ఆ టైంలో ఆ ప్రభుత్వం ఎందుకు చేయలేదు కూడా మీరు అందరూ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. అందుకే ఈరోజు మేము ధైర్యంగా చెప్తున్నాం, ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లికి పోయినా, ఎక్కడ పోయినా కానీ సంక్షేమం ఒక దగ్గర అందిస్తున్నాం, ఒక దగ్గర డెవలప్మెంట్ అందిస్తున్నాం. అదే కార్యక్రమంలో ఈరోజు ఆడపిల్లలు బయటకు పోకూడదు, ఇక్కడే చదువుకోవాలి, టెన్త్ అయిపోతారు, ఇంటర్మీడియట్ కాలేజ్ ఇక్కడే పెట్టాం. ఇక్కడ కానీ ఓడపల్లి కానీ కోడూరు కానీ మన కోడూరు కానీ తీసుకొస్తే దాంతోపాటు రోడ్స్ అన్ని కూడా వైండింగ్ చేసినాం. అదేవిధంగా వాటర్ మీకు తాగునీరు సాగునీరు కూడా మీకు పుష్కలంగా అందించాలనే ఉద్దేశంతోనే, రైతు బాగుండాలా, రైతు బాగుంటే దేశం బాగుండే ఉద్దేశంతోనే రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతో సోమశిల బ్యాక్ వాటర్ కూడా తెచ్చేస్తాం. ఎందుకంటే నీళ్లు భవిష్యత్తులో ఎక్కడ ఎవరు కూడా ఇబ్బంది లేకుండా పరిస్థితి చేస్తాం. ఒక దగ్గర క్వాలిటీ ఎడ్యుకేషన్, ఒక దగ్గర కూడా పల్లెల్లో ఎక్కడ ఎటువంటి ఇది లేకుండా ఒక మంచి వాతావరణం కల్పించినట్టుగా ఆడుదాం ఆంధ్ర జగనన్న కార్యక్రమంలో సంక్రాంతి వేళల్లో మీ అందరి దగ్గర ఆడించే కార్యక్రమం కూడా చేశాం. అందరూ కూడా భాగస్వామ్యంగా చేసే కార్యక్రమం చేశాం. ఈరోజు రెవెన్యూలో దాదాపు డాట్ అండ్ ల్యాండ్స్ భూములు ఎందుకు మన దగ్గరే ఉంటాయి, ఎందుకు పనికిరాకుండా ఉంటాయి? కానీ ముఖ్యమంత్రి వచ్చిన దాకా ఈరోజు అసైన్ ల్యాండ్స్ కానీ అసైన్ ల్యాండ్ మీకు రైట్ కల్పించాడు, మీకు మొత్తం హక్కు కల్పించాడు, దాన్ని అమ్ముకోవచ్చు, మీరు ఇంకా ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ఈ విధంగా రైట్ కల్పించిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. డాక్టర్ ల్యాండ్స్ అయితేనే, అసైన్మెంట్ ల్యాండ్స్ అయితేనే, ప్రతిదీ కూడా ఈ ప్రభుత్వంలో ప్రతిదీ కూడా అక్క చెల్లెళ్ళకు తోడుగా, అక్క చెల్లెలు చేదోడుగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఒక రెగ్యులేషన్ లేని ఘనత ఈ ప్రభుత్వాన్ని. ఈ దేశంలో ఎవరున్నా ఉంటే అంటే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ద్వారా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇంతమంది దాదాపు వేల మంది ఈ కార్యక్రమానికి వచ్చారు. మీరందరూ కూడా ఇక్కడ భోజనం చేసి నెమ్మదిగా ఎవరు ఊర్లకు వాళ్ళు వెళ్ళండి. ఎందుకంటే ఎక్కడెక్కడ చాలా మంది ఎక్కువ మహిళలు వచ్చారు కాబట్టి ఎక్కడ నిదానంగా భోజనం చేసుకుని స్టెప్ బై స్టెప్ పోండి. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది. ఫైనల్గా ఒక మాట మర్చిపోయినా మీ అందరూ చెప్తా. ఇటీవలే కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారు పుణ్యమాని రెండు సార్లు అధికారంలో వచ్చింది కేంద్ర ప్రభుత్వంలో. కానీ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఒక్కసారిగా రాజశేఖర రెడ్డిని కేసులు ఇరికించి, జగన్మోహన్ గారి కేసులు ఇరికించి ఆ రోజు రాష్ట్రాన్ని కూడా మనం కట్టుబడంతో బయటేసిన మన హైదరాబాద్ రాకుండా తెలంగాణకు మనం పంపించిన ఘనత మనకు తెలుసు. ఏ విధంగా ఇబ్బంది పడిన ఎంతో మంది నిరుద్యోగులు లక్షల మంది ఆంధ్రప్రదేశ్ నుంచి చదువుకొని బయటకు వచ్చిన తర్వాత తమ చూపు అంతా హైదరాబాద్ పడుతుంది. కానీ హైదరాబాద్ కూడా మనం పోగొట్టుకున్నాం. మన మనం ఇన్వెస్ట్ చేసాం, పెట్టుబడి పెట్టాం, అయినా కూడా మనం బయట పంపించేసాం. రెండోది మళ్ళీ కూడా అది చాలక ఆ గాయం మానక తలకే, ఆ ఇబ్బంది మనం బయటపడతలకే, ఆ అవమానం బయటపడతలకే మళ్ళీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని పెద్దలు కొంతమంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో చిచ్చుపెట్టే కార్యక్రమం పెట్టారు. మళ్ళీ షర్మిలమ్మ తెచ్చి మళ్ళీ కాంగ్రెస్ లో పిసిసి చీఫ్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఆమె చేయడం అనేది నిజంగా ఎంత దౌర్భాగ్య పరిస్థితులు కూడా గమనించాలి. ఎందుకంటే నేను మహిళ అబ్బాయిలు చెప్పాలా, మగవాళ్ళు చెప్పాలా, లేడీస్ చెప్తున్నా, మీరు వినండి, మీరు వినాలా, దీనిపైన ఆకలింపు చేసుకోవాలా, దీనిపైన మీరు చర్చ జరగాల, మీరు అందరూ కూడా ఆ చేయాలి. దీని అంతటికి వెనక కుట్ర మహానుభావుడు ఎవరు? చంద్రబాబు నాయుడు. చివరికి ఇంట్లో కూడా చిచ్చు పెట్టే కార్యక్రమం అన్నా చెల్లెలు మాదిరి ఎంత ఎంత హుందాగా ఉంటారు, ఎంత ఇదిగా ఉంటారు అక్కా చెల్లెలు. ఎందుకంటే అటువంటి ఫ్యామిలీ కూడా బ్యాక్ డోర్ నుంచి తెచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తిప్పే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, ఈరోజు ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడెక్కడ కుల మతాలు పార్టీలు భేదం లేకుండా ఈరోజు ఇచ్చిన పథకాలన్నీ కూడా డోర్ డెలివరీ ఇస్తున్నాం. డోర్ మెకానిజం, ఈ మెకానిజంలో ఎంత అద్భుతంగా సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ఏ విధంగా మన లైఫ్ స్టైల్ మారుతుందో, ఏ విధంగా మన జీవన రేఖ మారుతుందో, ఏ విధంగా మన జీవితంలో వెలుగులు కనిపిస్తున్నాయో అంటే జగన్మోహన్ వల్ల సాధ్యం అని చెప్పేసి కూడా మీరు అందరూ కూడా ఒకసారి మీరు గమనించుకోవాలా, మీరు పైన చర్చ జరగాల. కానీ ఈవేళ ఈరోజు గత రెండు రోజుల నుంచి షర్మిలమ్మను ఒక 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 చూపించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి చివరకు వాళ్ళ ఇంట్లో కూడా వదలకుండా షర్మిలమ్మను తీసుకొచ్చి పోటీలు పెట్టే కార్యక్రమం ఇస్తున్నారు. మీరు దయచేసి మహిళలందరూ కూడా గమనించుకోవాలా. ఎందుకంటే మనం నాంది ఇక్కడే పలకాల. ఎందుకంటే ఎప్పుడు చెప్తా ఉంటారు, కోడూరు వాసులు చాలా తెలివైన వాళ్ళు, చాలా మంచి వాళ్ళు, చాలా మనుషులు వాళ్ళు, ఏదైనా కరెక్ట్గా జడ్జ్ చేస్తారు, అర్థం చేసుకుంటారని చెప్పేసి నాంది ఇక్కడి నుంచే పలకాల. ఎందుకంటే కాంగ్రెస్ అనేది మనకు లేదు, మనం మోసం చేసింది, కాంగ్రెస్ మన ఇబ్బంది పెట్టింది, కాంగ్రెస్ మన అనేకమైన చదువుకున్న విద్యార్థి ఉద్యోగ ఉపాధి అవకాశాలను తరిమి కొట్టేసింది. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకుడు కూడా కేసు పెట్టి ఈ పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తిని మళ్ళీ పోటీగా ఈరోజు తన చెల్లెలు ఇంట్లో పోటీ పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి పోటీగా అంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. దీని కారణం చంద్రబాబు నాయుడు కంపెనీ. ఈరోజు అదే అంటున్నారు, కౌరవులంతా ఒక పక్క, కౌరవులంతా ఒక పక్క, ఒకడే ఒకడు అర్జునుడు. అందరికీ మీ ఇష్ట సాధ్యమైన మన జగనన్న అని చెప్పేసి మీ అందరూ కూడా మీరు అందరూ కూడా మీరు అర్థం చేసుకోవాలి.